అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, మనుషులు నీకు భయపడినట్లు చేసెదను. నిర్గమ 23:27. నన్ను బట్టి మనుషులు నీకు భయపడినట్లు చేసెదను. Praise lord. ఎందుకంటే 22 నుంచి 23 వచనాలు చూస్తే దేవుడు నీ శత్రువులకు శత్రువుగాను నీ విరోధులకు విరోధులుగాను ఉంటాడు. తానే నీకు ముందుగా వెళ్ళి నీ శత్రువులందరినీ వెళ్ళగొట్టి సంహరిస్తాడు. నీ పోవు సర్వ దేశముల వారిని ఓడగొట్టి నీ ఎదుట నుండి పారిపోనట్లు చేస్తాడు. ఆయా దేశ నివాసులు నీ చేతికి అప్పగిస్తాడు. నీవు అభివృద్ధి పొంది ఆ దేశములను స్వాధీనపరుచుకున్నట్లు చేస్తాడు. నీ ఆహారాన్ని పానాన్ని దీవిస్తాడు. నీ మధ్య రోగాన్ని తొలగిస్తాడు. కడుపు దిగబడింది కానీ మరి నీ దేశంలో ఉండకుండా చేస్తాడు. అయితే 24, 25 వచనాలు చూస్తే నువ్వు చేయాల్సినవి కొన్ని ఉన్నాయి. నీ దేవుడైన యెహోవాని నువ్వు సేవించాలి. ఎవరి మధ్యకు నువ్వు వెళుతున్నావో వారి దేవతలకు మరి సాగిలు పడకూడదు, వాటిని పూజింపకూడదు. వారి క్రియల వంటి క్రియలు చేయక వారిని తప్పక నిర్మూలన చేసి వారి విగ్రహములను బొత్తిగా పగలగొట్టవలెను. 32, 33 వచనాలు, నీవు వారితోనైనను వారి దేవతలతోనైనా నిబంధన చేసుకొనవద్దు, వారు నీ దేశంలో నివసింపకూడదు. అంతేకాదు 21, 22 వచనాలు, నీకు ముందుగా నడిచి నిన్ను నడిపిస్తున్న దూత అంటే పరిశుద్ధాత్ముడు. పరిశుద్ధాత్ముడు దేవుని సన్నిధిని జాగ్రత్తగా ఉండాలి. వారి మాటలు జాగ్రత్తగా ఆలకించి, వారు అంటే ఎవరు? దేవుడు పరిశుద్ధాత్ముడు చెప్పినది యావత్తు చేయవలెను. అప్పుడే దేవుని దీవెనలని మనకు ప్రాప్తించి దేవుడు మన పక్షంగా నుండుట వలనను, దేవుని చేత దీవింపబడుతున్నందువలనను మనుషులు తప్పక మనకు భయపడుదురు. Praise lord. గనుకనే మొదటి సమూయేలు 15:22లో చెప్పబడినట్లుగా దేవుని ఆజ్ఞను గైకొనుటయు మాట వినుటయు శ్రేష్టము. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నాడు నేడు నిరంతరము మీరు మారని దేవుడవు, మాట తప్పని దేవుడు. మా శత్రువులకు శత్రువుగాను మా విరోధులకు విరోధిగా ఉండి మిమ్మును బట్టి మనుషులు మాకు భయపడినట్లు చేయి దేవుడవు. అందుకే మేము నీ నిబంధనలో నిలిచి ఉండి మీ మాటను, పరిశుద్ధాత్మని మాటను చెవికి ఆలకించి లోబడినట్లు మాకు మీ మెండైన కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు.
తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.